హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మసాలా కాకరకాయ చేస్తున్నానండి. మాకు మసాలా కాకరకాయకు కావాల్సినవి ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి నేను. మా హాఫ్ కేజీ కాకరకాయలు తెచ్చినాము. అవి మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని కట్ చేసుకోవాలండి. ఇవి పెద్ద సైజు ఉన్నాయండి, చిన్నవి ఉంటే అట్లనే చేసుకోవచ్చు. ఇగో 5 ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, కొబ్బరి ఒకటి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ మిక్స్కి వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు గిట్ట కట్ చేసి పెట్టుకున్నా, కొబ్బరి కట్ చేసి మిక్సీకి వేసుకున్నానండి. మిక్సీకి వేసుకొని అందులోనే ఉల్లిగడ్డ, జీలకర్ర అన్నీ వేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం దొడ్డుకు కోసుకున్నా ఇంకా డైరెక్ట్ వేసుకోవాలండి, గోలియకున్నా సరే డైరెక్ట్ వేసేసుకోవాలి ఉల్లిగడ్డ. ఇక కరివేపాకు, ఎల్లిపాయలు, జీలకర్ర వేసేసుకోవాలి నేను. ఇది మసాలా పెట్టుకొని చేసుకోవాలండి. ఇగో ఎల్లిపాయ, కాకరకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. కట్ చేసేసి మధ్యలో కాట్లు పెట్టుకోవాలి నేను, పెద్ద సైజు ఉంటే. ఇక ఉల్లిగడ్డ గిట్ట వేసిన చూడండి. జీలకర్ర ఒక స్పూను, పెద్ద సైజు స్పూన్ తోటి ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇవి మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని అందులోనే కారం గిట్ట వేసుకోవాలండి. కారము, సాల్టు ఒక స్పూన్ సగం వేసినానండి నేను. కారము వేసి సాల్ట్ గిట్ట వేసుకున్న తగినంత, దానికి తగినంత. సాల్ట్ వేసుకోవాలి. ఇగ సాల్ట్ వేసుకున్నా చాలా బాగుంటుందండి ఇది మసాలా కాకరకాయ. ఇక పసుపు ఒక స్పూన్ వేసినానండి సాల్ట్, పసుపు ఇవన్నీ వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. వాటర్ అస్సలు వేయొద్దండి, వేయకున్నా కానీ మంచిగా మిక్సీ అయిపోతుంది. ఇగో కాకరకాయలు కట్ చేస్తున్నా చూడండి. కట్ చేసుకొని రెండే ముక్కలు చేసి మధ్యలో కాట్లు పెట్టుకోవాలండి. మధ్యలో కాట్లు పెట్టేసుకోవాలి. అవి కాట్లు పెట్టుకొని మసాలా అందులో పెట్టుకోవాలి అన్నట్టు. ఇట్లా కాట్లు పెట్టేసేసిన నేను. అందులో ఇత్తులు గిట్టు ఉంటే తీసేసేయాలి. ఇవి కొంచెం ముదిరిపోయినాయండి కాకరకాయలు. లేతగా ఉంటే ఇక డైరెక్ట్ అట్లనే పెట్టేసేసుకోవచ్చు. మధ్యలో ఇత్తులున్నా ఏం కాదు, బాగుంటాయి. ఇగో మిక్సీకి వేసిన చూడండి, వాటర్ అదే వచ్చేసింది ఉల్లిగడ్డతోటి. ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు వేస్తాము, కొబ్బరి, జీలకర్ర, కారము, సాల్ట్. ఇక ఒక స్పూన్ ఆయిల్ వేసిన, ఒక 2 స్పూన్లు వేయాలండి, ఒకటి కాదు కానీ 2 స్పూన్ల దాకా వేసుకోవాలి. వేసుకొని కాకరకాయలు అందులోనే వేపుకోవాలండి. మొత్తం గోలియాలి ఇక ఎర్రగా అయ్యేదాకా, కాకరకాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా గోలి చేసేయాలి అవి.
జర టైం పడుతుందండి గోలడానికి, కొంచెం టైము. చేయడం ఈజీ కానీ ఈ గోలడమే లేటు కొంచెం. కొంచెం మంచిగా బ్రౌన్ కలర్ రావాలండి. కాకరకాయ జర లావుగా ముదిరింది కదా, పెద్ద సైజు ఉంది, కొంచెం టైం పట్టింది. చిన్నది అయితే లేతగా ఉంటే తొందరగా అయిపోతుంది. ఇట్లా చాలా పెద్ద సైజు ఉన్నాయి, ముదిరినాయి ఇట్లా కొంచెం. ఇట్లా బాగా గోలితేనే బాగుంటుందండి కాకరకాయ. చేదు అస్సలు ఉండదు, ఎంత బాగుంటుందో అసలు. చేదు అని గుర్తే పట్టరు కాకరకాయ. మసాలా కాకరకాయ అంటేనే గుర్తుపట్టరు. అది కాకరకాయ లాగా అస్సలు ఉండదు మసాలా పెట్టినాక. ఇట్లా ఎర్ర గోలినాక మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇవి గోలినాక ఆ మసాలా అంతా పెట్టేసేయాలి. మధ్యలో కాట్లు పెట్టుకున్నాం కదా, మధ్యలో మసాలా పెట్టేసుకోవాలి. ఇక ఇగో ఒక ప్లేట్లోకి తీసుకున్నా చూడండి. ఇవి ప్లేట్లోకి తీసి మసాలా పెట్టేసేసుకోవాలి అంతా. ఇగో ఇట్లా మసాలా పెట్టుకోవాలి అన్నిట్లల్లో. మధ్యలో కాట్లు పెట్టినాం కదా, మసాలా పెట్టేసుకోవాలి. ఇక మసాలా పెట్టి మళ్ళీ ఆయిల్ ఉంటుంది కదా ఫ్యాన్లో, అట్లనే ఆ ఫ్యాన్లో వేసేసేయాలి ఇక ఆయిల్లోనే. మళ్ళీ బాగా గోలాలి మసాలా పెట్టినాక ఇట్లా. ఇవన్నిట్లలో పెట్టేసిన చూడండి. మిగిలితే మసాలా మిగిలింది అనుకో, ఫ్రై చేసేటప్పుడు వేసేసేయాలి అవి. మళ్ళీ ఇవన్నీ పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి మసాలా పెట్టినాక. ఇగో అదే కడాయిలో ఆయిల్ గిట్ట ఉంది ఇంకా ఫ్యాన్లో, అందులో వేసేస్తున్నా చూడండి. అన్నీ వేసేసి మళ్ళీ గోలియాలండి. ఇవన్నీ మళ్ళీ గోలిచ్చి మసాలా మంచిగా అందులో మగ్గినట్టు అయినాక తీసేయాలండి. జర టైం పడుతుంది. మసాలా మంచిగా గోలాలండి. మళ్ళీ అన్నీ ఉల్టా వేసుకోవాలండి మసాలా పెట్టినవన్నీ. ఇట్లా మళ్ళీ అందులో వేసేసినాక అది బాగా గోలాలి ఇక మసాలా, లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఉల్టా వేస్తున్నా చూడండి, మంచిగా మసాలా అంతా గోలిపోతుంది చూడండి. ఒకటి మా అవి కాకరకాయలు గోలడానికి టైం పడుతుంది. ఇగో ఇట్లా అయిపోయింది చూడండి. మసాలా అంతా మంచిగా ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. ఇక కాకరకాయలు మంచిగా పట్టుకుంటుంది, చేదు అసలు ఉండదు. మసాలా అంతా ఉడికిపోయినట్టు అవుతుంది అందులో కాకరకాయలలో.
ఆ మసాలాతోటే కలుపుకొని తినవచ్చండి. కాకరకాయ ముక్క అది పెట్టుకొని మసాలాతోటి కలుపుకొని మంచిగా రైస్ తినవచ్చండి. అయ్యో గోలిపోయింది చూడండి, అయిపోయింది. ఇక కొత్తిమీర వేసేసిన లాస్ట్లో రెడీ అయిందండి మసాలా కాకరకాయ. చాలా బాగుంటుందండి. ఇట్లా చేసుకొని చూడండి మీరు గిట ఒక్కసారైనా ట్రై చేయండి ఇట్లా. ఇగో రెడీ అయిపోయింది చూడండి మసాలా కాకరకాయ.
ఎవరైనా నచ్చుతారండి, చాలా బాగుంటుందండి కాకరకాయ కర్రీ.
చాలా బాగుంటుందండి టేస్ట్.
రెడీ అయింది చూడండి కాకరకాయ. మీరు ఇట చేసి చూడండి, కామన్లో పెట్టండి ఎట్లుందో అనేది. తింటే మట్టుకు మర్చిపోరండి, అంత బాగుంటుంది మసాలా కాకరకాయ. ఇది ఈజీగానే ఉంటుంది కానీ కాకరకాయ ఒకటి గోలటానికే టైం పడుతుంది కానీ చాలా ఈజీ అండి ఇది. గోలిందంటే అయిపోయి మసాలా తయారు చేసి పెట్టుకుంటే మనం అది మసాలా పెట్టేసుకుంటాం. నేను రైస్ పెట్టుకొని తింటున్నా చూడండి, మంచిగా ఉందండి, చాలా బాగుంది. ఒక్క కాకరకాయ ముక్కతోటి అంత అన్నం తినొచ్చండి అని ఇష్టంగా తినేస్తాం. కాకరకాయలన్నీ తినాలనిపిస్తుంది. మసాలా తోటే టేస్ట్ బాగా వచ్చేస్తుంది. అది బాగా గోలిపోతుంది కదండి, అసలు చేదే ఉండదు, అసలు నమ్మరాలేం కాకరకాయ అంటే అంత బాగుంటుంది. నేను కలుపుకొని తింటున్నా చూడండి. మీరు తిని చూసి చెప్పండి, ఇది చేసుకొని నాలాగా చేసి మీరు గిట్ట చేసుకొని తిని చూసి చెప్తే మర్చిపోరండి, అంత బాగుంటుంది కాకరకాయ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసుకొని తిని చూసి చెప్పండి నాకు ఎంత బాగుందో. లైకులు చేయండి కొంచెము, లైకులు కొడితేనే మాకు గిట ఉత్సాహం ఉంటుంది, మంచిగా చేసినామని అనుకుంటాము, ప్రోత్సహించినట్టు ఇట్లుంటుంది మాకు లైక్ కొడితేనే. అయ్యో లైక్ కొట్టిరు కదా అని అనిపిస్తుంది. మీకు కాకరకాయ ముక్క చూడండి, మంచిగా ఇసుకపోతుంది. ఇట్లా కలుపుతుంటేనే ఇట్లా మనం తీసుకుంటే ఇసుకపోతుంటుంది, ఎంత ఉడికిపోతుందండి, బాగా నూనెలో ఫ్రై అయిపోతుంది మొత్తం. ఆ ముక్క పెట్టుకొని మంచిగా తినవచ్చు అన్నం. నేను తింటున్నా చూడండి, వేడి వేడి అన్నము, కాకరకాయ మసాలా కాకరకాయ ఎంత బాగుందో అండి, చాలా బాగుంది. మసాలాతోటే మొత్తం తినేయచ్చండి ఇది కాకరకాయ మసాలా కలుపుకొని. పిల్లలైనా చేదు అనరండి, అంత బాగుంటుంది ఇది కాకరకాయ. ఇక చూడండి ఎంత బాగా గోలిపోయిందో, ఇక అయిపోయిందండి చూడండి.